సో మొత్తానికి మనోడు బైక్ ఇదే మామా, చూసేదానికి రెడీగా ఉండండి. ఇదే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేము మీ kpkurrollu. ఈరోజు టాపిక్ ఏంటంటే మనోడు బైక్ కొన్నాడు, కానీ కొన్నప్పుడు video తీయలేదు. కొని 1 మంత్ అయింది. ఈరోజు సర్వీస్ పెట్టాడు. ఆ బైక్ తెచ్చేదానికి వెళ్తున్నాం. ఏ బైక్ కొన్నాడో చూపిద్దామని చెప్పి video తీస్తున్నాం. హ్యాపీగా చూసేయండి, ఎంజాయ్ చేసేయండి. వెళ్ళేదారిలో ఈ షాప్ దగ్గర ఆపి ఏమైనా జ్యూస్ తీసుకుంటారా తాగండ్రా అన్నాడు. కానీ హరి మాత్రం ఓఆర్ఎస్ తీసుకున్నాడు. ఏమరా దాన్ని తీసుకున్నావంటే
బాడీ అంతా వీక్గా ఉంది, అందుకే తాగదామని తీసుకున్నా
అని అన్నాడు. ఆ సర్లే ఓయ్ అన్న. అలానే మాస్క్ కూడా తీసుకున్నాడు. మాస్క్ ఎందుకురా అంటే
నాకు జలుబు చేసిందిలే వై, నా జలుబు మీకు అంటుకోకూడదని తీసుకున్నా
ఇలా అన్నాడు. ఆ సర్లే ఓయ్ అన్న. ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఇదే మా చిన్నప్పటి హై స్కూల్. నేను ఎక్కడే చదివాను, గవర్నమెంట్ స్కూలు. మా స్కూల్ చూడగానే నాకు చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ తిరిగి రాని రోజులు అవి. ఎంతైనా ఆ స్కూల్ డేసే బాగుండేవి, అవునే కదా మామ? ఈ కామెంట్లో చెప్పండి. ఇంకా తట్టా బుట్టా సర్దుకొని ఇంకా బైక్ అయితే స్టార్ట్ చేసి వెళ్ళిపోయాం.
రేయ్ ఇంకా చాలరా, నువ్వు పక్కకు దొబ్బాయి.
అరే టింబు, నేను మాట్లాడుతున్నా కదరా, నువ్వెందుకురా మళ్ళీ మధ్యలోకి రావడం?
రేయ్ నేను మాట్లాడతా, నువ్వు పక్కకి వెళ్ళిపో. మామ ఇది మనూరి హైవే, ఇక్కడ బ్రిడ్జ్ లేపుతా ఉన్నారు. సగాడికి లేపేస్తున్నారు, ఇంకా ఎప్పుడు లేపుతారో మనకు తెలియదు అనమాట. వీళ్ళేమో రోడ్లు వెళ్ళకుండా ఇట్లా మట్టి దారులు వెళ్తా ఉన్నారు మామ. ఇక్కడ వెళ్తా ఉంటే ఆడ వర్క్ చేసేవాళ్ళు, రే ఇటు ఎందుకు వస్తున్నారు అటు బోండే అని అరుస్తా ఉన్నారు. ఏ నువ్వు మాకు చెప్పింది చాలులే ఓయ్ అని అనేసి వీళ్ళు వస్తా ఉన్నారు మామ. <laughs> మామ ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, కానీ అది video తీయలేదు. ఏంటంటే ఇక్కడ పోల్ బావ ఉన్నాడు. పోల్ బావ అంటే పోలీసు. ఆయన మమ్మల్ని చూడగానే రే రే అని ఆగండి అన్నాడు. <laughs> మేము భయపడిపోయి అక్కడికక్కడికి జీరో కట్టేసి గర్రం తిప్పేసాం బైక్ని. తీరా చూస్తే ఆయన అరిచింది లారీ డ్రైవర్ని. <laughs> మేము భయపడిపోయాము. ఆ తర్వాత మళ్ళీ మెల్లగా అట్టే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. అదే షోరూమ్ మీరే చూడండి. రెడీ 1 2 3 4 10. <laughs> మామ ఇదే మామ మనోడు షోరూము. ఏ బైక్ మీరు ఆల్మోస్ట్ గెస్ట్ చేసేస్తుంటారు నాకు తెలిసి. ఇక్కడికి వచ్చిన తర్వాత వీడు ఇక్కడ స్లిప్ ఇమ్మన్నారు, స్లిప్ ఇచ్చేసాము. స్లిప్ ఇచ్చిన తర్వాత నాయన అన్నలారా ఇక్కడ నీ సైన్ పెట్టాలి తమ్ముడు అని అన్నాడు. వీడు తర్వాత పెన్ను తీసుకొని అల్లు అర్జున్ సైన్ కదా పెట్టినట్టు టకటకటక అని పెట్టేశాడు. <laughs> ఆ పెట్టేసిన తర్వాత ఇదిగో అన్న తీసుకో పెన్ను అన్నాడు. ఆ అన్నేమో పైకి దొబ్బేయండి మీరు అన్నాడు. ఆ సర్లే అన్న పోతున్నామని చెప్పాము. ఇంకా ఇదో కాగితం ఇచ్చాడు. ఆ కాగితం తీసుకుని పైకి వెళ్తూ ఉన్నాము. ఇంకా వెళ్ళేదారిలో చూసారు కదా మామ, ఇక్కడ సర్వీస్ కి చాలా బైక్లు వచ్చినట్టున్నాయి. <laughs> దీంట్లో మన బైక్ ఏడుందో ఏందో. ఇంకా పైకి వచ్చేసాక ఈ పెద్ద అయినా క్యాలిక్యులేటర్ ఏమైనా తీసుకుంటే అక్కడ కానీ బిల్ వేస్తా ఉన్నాడు. బిల్ వేసాక ఒక 10 నిమిషాలు పక్కన ఉండి తర్వాత బిల్ వేస్తాం మిమ్మల్ని అన్నాడు. ఆ సర్లే అన్న అని చెప్పాము. ఆ తర్వాత మేము ఇక్కడ ఉంటే ఈడు మాత్రం చూడండి ఏం చేస్తున్నాడు. రేయ్ ఏదో నీకు కంప్యూటర్ వచ్చినట్టు టకా టకా నొక్కుతా ఉన్నావా, ఇదేమన్నా మన ఇల్లా ఏందా రావోయ్ <laughs> ఇలా బెదిరింగానే వచ్చేసాడు ఈడు. <laughs> ఆ మాత్రం ఉండాలి మన టింబు అంటే. ఇంకా పద్ధతిగా చూడు ఎలా ఉన్నారు, అమాయకులు కదా ఉన్నట్టున్నారు వీళ్ళు. ఇంకొచ్చేయండి, వచ్చేసి మీరు పే చేయండి అని అన్నారు. ఇంకా ఈడు వెళ్ళేసి బిల్ అయితే పే చేస్తున్నాడు. బిల్ పే చేశాక ఏదో 2 పేపర్లు ఇస్తాం, ఒక్క సెకండ్ ఆగండి తమ్ముడు అన్నాడు. ఈడేమో ఒక సెకండ్ అయిపోయింది, వీళ్ళు మాత్రం ఇంకా పేపర్లు లేదు. మొత్తానికి ఈ పేపర్లు అయితే ఇచ్చేసారు. అవి తీసుకొని కిందకి వెళ్తున్నాం. ఆ పేపర్లు చూడండి ఎలాగున్నాయో. ఏం అర్థం కాదు, ఎందుకంటే మనకి ఇంగ్లీష్ రాదు కదా. <laughs> వీళ్ళు చూడు ముగ్గురు ఎలాగున్నారు, దేనికి దెబ్బేసే లాగున్నారు వీళ్ళు. <laughs>
ఫుల్గా మనల్ని అయితే బయటికి గెంటి దెంగారు.
నీలాంటి వాళ్ళకి ఏంటంటే ఇంకేం చేస్తారా? చెప్పులే. మళ్ళీ ఇక్కడ ఇంకో సైన్ పెట్టమన్నారు మన వాచ్మెన్ దగ్గర. ఇంకా మీకు బైక్ చూపిద్దామని చెప్పి మనోడు నడిచిపోతా ఉన్నాడు. 1 2 3, ఇంకా రెడీగా ఉండండి. మొత్తానికి మనోడి బైక్ ఇదే. తని నని నానే తని నని నా. మామా దీనికి పేరు కూడా పెట్టేసినాడు వీడు. ఏం పేరంటే బ్లాక్ ప్యాంథర్ అన్నాడు. అంతలోపల అమ్మ తమ్ముడు మీరు ఒక రౌండ్ వేసి రప్పని అన్నాడు. వీడు అట్టా పోయి ఎట్టా వచ్చేసాడు. వీడు మెల్లగా పోతా ఉన్నాడు. ఏం చేస్తాడబ్బా అని చూసాను మామ. చూడగానే 100 రూపాయలు వాడు మహాన్ పెట్టంగానే వాడు దాన్ని చిక్కగా ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. <laughs> వీడేమో వాడు బైక్ ఎక్కేదానికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఇంకా మేము మా సింహం దగ్గరికి వెళ్ళిపోతున్నాం. వీడు చూడు మాస్క్ వేసుకుని ఎట్టున్నాడు బా. ఇంకా ఈ పేపర్లో లోపల పెట్టేయాలి మట్టసంగా. ఈ మడతీరా పెట్టరా లోపల. ఏయ్ ఇంతసేపు ఆ పెట్టరా దాన్ని సక్రమంగా. ఒరే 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 నువ్వు ఏంద్రా నువ్వు పెడు పెడేసి పెడ. మొత్తానికి పెట్టేసేట్లే ఎట్టగొట్ట. ఇంకా మేము కూడా బైక్ స్టార్ట్ చేసేసాం. ఎడిడా ఎడిడా అనగానే వాడు ఆడికి వెళ్ళిపోన్నాడు మావు. చూడండి ఎట్ట పోతున్నాడు, జుమ్మని పోతున్నాడు. మనోడు బైక్ ఇప్పుడు 360 డిగ్రీస్ అయితే చూపించేస్తా, చూసేయండి మామ. మీరు ఏంది మామ ఇంతసేపు చూస్తున్నారు కానీ subscribe లేదు, ఒక like లేదు. ఈ మాత్రం మర్చిపోబాకండి, subscribe కొట్టి like కొట్టేయండి సరేనా. నెక్స్ట్ వీడియోలో మన ఊర్లో ఉండే దేవాలయాలు చూపించాలనుకుంటా ఉన్నాము. మీరు కానీ like subscribe కానీ కొట్టారంటే మా ఊర్లో ఉండే దేవాలయాలన్నీ చూపించేస్తాం. అంతవరకు బాయ్.